దివంగత ముఖ్యమంత్రి YS Rasekhara Reddy వర్ధంతి తెలుగు వారందరూ జరుపుకుంటున్నారు. ఇక Idupulapaya వద్ద ఘాట్ వద్ద ఎంపీ ఈ గురుమూర్తి కూడా నివాళులర్పించేందుకు కూడా వచ్చారు. సార్ చెప్పండి, YS Rasekhara Reddy గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
సింపుల్గా ఒక మాట చెప్పాలంటే, యుగానికి ఒక్కొక్కరు పుడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళలో YS Rasekhara Reddy గారు ఒకరు. ప్రతినిత్యం ప్రజల గురించే తప్పించి ప్రజలకి ఏం కావాలి అనేది ఆలోచించి ఎన్నో మంచి పథకాలను పెట్టి ప్రజల యొక్క జీవితాల్లో వెలుగును నింపిన మహానుభావుడైన, స్టూడెంట్స్కి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా వాళ్ళకి విద్యను అందించి ఈరోజు అన్ని దేశాల్లోనూ వాళ్ళు మంచి ఉద్యోగాలు చేసుకుంటూ ఇంజనీరింగ్ చేసేవాళ్ళు, డాక్టర్లు చేసేవాళ్ళు, ఎన్నో ఉన్నత చదువులు చదివించారు. అలా స్టూడెంట్స్కి మంచి భవిష్యత్తునిస్తే, అలాగే చితికిపోయినటువంటి రైతులను ఆదుకోవాలని ఆ రోజు ఫ్రీ పవర్ కానివ్వండి, అలాగే రుణమాఫీ కానివ్వండి, అలాగే వ్యవసాయ రంగంలో పలు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి రైతుల జీవితాల్లో సంతోషాన్ని నింపిన మంచి మనిషి, మహామనిషి. అలాగే ఆరోగ్య వ్యవస్థలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సమూలంగా మార్చి 108 కావచ్చు, 104 కావచ్చు, ఇలాంటి మంచి మంచి స్కీములని తీసుకొచ్చి దేశానికే ఆదర్శవంతమై ఈరోజు 108, 104 అనేది దేశమంతా అమలుపరుస్తూ ఉన్నారు. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో ప్రాణాలని ఆయన నిలబెట్టి ఆరోగ్యశ్రీ కూడా దేశమంతా అమలు చేస్తున్నారు. ఇలా ప్రజలకు మంచి చేయాలి అన్న చిత్తశుద్ధి ఉండి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నివసిస్తున్నటువంటి ఆయన్ని ఎప్పటికీ ఎవరు మరవలేం. అలాంటి నేతని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాల్ని కొనసాగిస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే కోవలో నడుస్తున్నారు. ఈరోజు ఆయన 15వ వర్ధంతి సందర్భంగా వచ్చి ఇక్కడ నివాళులు అర్పించడానికి ఎంతోమంది YS Rasekhara Reddy గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఇక్కడ విచ్చేసినారు. సో కాసేపట్లో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి రాబోతున్నారు. సో ఇక్కడ నివాళులు అర్పించి ఆయన ఆశయాల కోసం అందరం నడుం బిగించి రాష్ట్ర హితం కోసం పటిష్టంగా పనిచేసి ఆయన ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
జలయజ్ఞం పేరుతో ఏదైతే రాయలసీమ జిల్లాలను, కృష్ణా జిల్లాలను ఇక్కడికి పాలించి బీడు భూములు సైతం సస్యశ్యామలం చేశారు. దీనిపైన
ఈరోజు మనం గాలేరు నగరి కావచ్చు, హంద్రి నీవా కావచ్చు, అలాగే పోలవరం ఆయన శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టి ఈరోజు ఇంకా జరుగుతుంది. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ ఇనిషియేషన్ తీసుకోకపోయినంటే ఈరోజు పోలవరం మనకు సాక్షాత్కారం అయ్యేది కాదు. అలాగే ప్రతి పులిచింతలు కావచ్చు, ఇట్లాంటి ఎన్నో ప్రాజెక్ట్స్ని ఆయన తీసుకొచ్చి రైతులకి సాగునీరు కావచ్చు, అలాగే ప్రజలకు తాగునీరు కావచ్చు, ఎలాంటి కొరత లేకుండా చేశారు. అలాగే రాయలసీమని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అలాంటిది ఆయన రాయలసీమలో రైతులందరూ పడుతున్నటువంటి కష్టాలని చూసి యాజ్ ఏ రాయలసీమ లీడర్గా ఆయన తీసుకున్నటువంటి ఇనిషియేషన్స్ రైతులు ఎప్పటికీ మర్చిపోరు.
15 సంవత్సరాలు అవుతా ఉంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని ఇప్పటికీ గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. ఇంత అభిమానం సంపాదించడానికి కారణం ఏంటి?
ఖచ్చితంగా ఆయన చేసినటువంటి పనులు, ఆయన ప్రజలతో మమేకమయ్యే విధానం, అలాగే ప్రజల అవసరాలు గుర్తించి నాయకుడనే వారు ఎలా ఉండాలి అన్నదానికి ఆయన ఆదర్శంగా తీసుకొని అందరూ ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉంది. అలా ప్రజలతో మమేకమై ప్రజల నుంచి పుట్టినటువంటి లీడర్ కాబట్టి ఆయన అందరూ ఎప్పటికీ మర్చిపోలేరు, ఇప్పటికే కాదు.
దివంగత ముఖ్యమంత్రి YS Rasekhara Reddy యుగానికి ఒకరు పుడతారు. 15 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా ఆయనను గుండెల్లో పెట్టుకొని ఆరాధిస్తున్నారని కూడా చెప్తున్న పరిస్థితి. Video journalist Srikanth, Madhu, Sakshi TV, Idupulapaya, YSR Kadapa జిల్లా.